మామ గిల్వర్స్ గురించి Video చేస్తాను అన్నాను, కానీ Video అయితే చేయలేకపోయాను. కానీ ఈ వీడియోలో గిల్వర్స్ గురించి అయితే చెప్తానమాట. గిల్లో రావడానికి ఎలాంటి రూల్స్ లేదు, తెలుగు Pleyers అంటే చాలు తీసుకుంటానన్నాను కదా. మరి గిల్ ఐడి లాస్ట్ Video ఎండింగ్లో అయితే పెడతాను. గిల్ ఐడికి అయితే రిక్వెస్ట్ పెట్టండి మావ, పక్కాగా తీసుకుంటాను. అండ్ వీడియోస్ కూడా కంటిన్యూగా పెట్టలేను మావ, చాలా బిజీగా అయిపోతున్నాను. వీడియోస్ పెట్టడానికి అస్సలు టైం సరిపోవట్లేదు. ఓకే, నాతో పాటు స్క్వాడ్ దిగింది, వాళ్ళని కొట్టేసి మాట్లాడదాం మావ.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
ఇంకెక్కడ వీళ్ళ టీమ్మేట్ ఇంకా కనిపించట్లేదే. అరే ఇప్పుడే కదరా అనుకున్నాను, ఎక్కడ వీళ్ళ టీమ్మేట్ అనుకున్నాను. వచ్చి నా చేతిలో నాకైపోయావా? చెప్పు మీ టీమ్మేట్కి సూర్యాబాయి కొట్టేశాడని. అరే అప్పుడే చెప్పేశాడండి, మంకీ వేసుకుని వచ్చాడు. ఆహా, నన్ను కొట్టేద్దామని. నీకంత ఈజీగా ఛాన్స్ ఇస్తానా? భయపడి దాక్కున్నావేంటి, బయటికి రా. వచ్చావా, ఇదిగో తీసుకో. అరే ముగ్గురితోనే టీం వైపా? ఇంకో ప్లేయర్ ఎటుపోయాడు? వీడు అందరికన్నా ముందే కిల్ అయిపోయినట్టున్నాడు. సర్లే మావ, ఏదోలా చేసి స్క్వాడ్ని అయితే కొట్టేస్తాను. గిల్ ఐడి పెడతాను, రిక్వెస్ట్ పెట్టండి. ఇదే మావ నా గిల్ ఐడి. ఇంకెందుకు మావ లేటు, గిల్లో రావడానికి రిక్వెస్ట్ పెట్టండి. మీరు రిక్వెస్ట్ పెడితే చాలు తీసుకుంటాను. ముందే చెప్పాను కదా తెలుగు Pleyers అంటే చాలు తీసుకుంటాను అనేసి. మరి ఇంకెందుకు మావ లేటు, వచ్చేయండి. ఓకే మావ, ఈరోజు వీడియోకి అయితే ఇంతే మావ. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.